రాగమయీ రావే అనురాగమయీ రావే.
నా ఓ బీడుంటేనా ఎవరింటికి?
నేను అదే ఉన్నాడు కదా నారాయణ వాళ్ళ ఇంటికి, ఆ మూల చూడు ఇల్లు, ఆ ఇంటికి వచ్చిన.
ఆవులే, ఆ మూలీలులే. ఆవు ఏం నేనా అట్టనా?
కొంచెం చిన్న పని ఉండి వచ్చినానులే.
మన ఏదో కొట్లాట కూడా జరిగా వాళ్ళ ఇంట్లో, ఏదో కార్యం జరిగా. ఓ బీడుంటే ఏంటి
నేను బీడీలు గీడీలు తాగను, అలవాటు లేదు.
తాగవా? సరే సరే, ఉందేమో అడుగుతులే.
సర్లే పెద్దవాడలు అడిగితే ఏం కాదులే, ఆ బంధువులే కదా.
సరే సరే, ఏం బంధువులు కావాలేమన్నా? ఏం కావాలా?
ఆ నారాయణ వచ్చేసి మా పెద్దన్న.
పెద్దనా అంటే ఎట్లా బంధువు?
అవు అదే అన్నదమ్ముల పిల్లలం కదా.
ఓహోహోహో,
ఆ పెద్దన్న అయితే వచ్చిన ఏదో పని ఉందంట, ఆయన ఫోన్ చేసినాడు, వచ్చినా అనమాట.
ఆహా, అవులే అవులే. ఏం పని చేస్తానైనా?
అయ్యో నేనా అన్ని పనులు చేసి రిటైర్డ్ అయినా.
చాలా లావుండవు పూర్తి మంచి ఏమనుకుంటే.
కడుపు కొంచెం లాభైందే.
వాయబ్బా, మా పల్లెటూరులో చూస్తే అంతే.
ఏం ఏమైనా చేస్తారా?
బరువు లేపుతారు మా ఊర్లో మస్తు ఉండరు.
అమ్మ చందాలు చెప్తాము, గుండు పడతా,
అలవాటు ఉందా? ఆయమ్మా, సరే సరే నేను
అవన్నీ చేసిన. ఇంకో విషయం తెలుసా, బండి గాని ఉంటది కదా, బండి బండి చక్రం ఇట్లా పెట్టి ఇట్లా లేపేవాడిని.
అవు చక్ చక్రంలే. వాయబ్బా, ఆహా, అవులే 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 అవులే, అలవాటు ఉంటుందిలే, అలవాటు ఉంటుందిలే.
మరి అందుకోసమే అంత శక్తి ఇచ్చినాడు దేవుడు. అలవాటైతే ఉంది ఇప్పటికి కూడా.
సరే సరే, పోయా పోయినా పోయా పో, మళ్ళీ పోతారు వాళ్ళు, చేనులో పోతారు, పో పోయిరా.
సరే సరే సరే. అవును, అంత అడుగుతున్నా ఇంతగా ఎవరు నువ్వు?
నేనా?
ఆ ఊరు కరెక్టే, ఎవరు నువ్వు?
ఎవరే మాది? ఎవరన్నా నీకు ఎట్ట తెలుస్తుందా? నువ్వు కొత్తవాడవు, నేను కొత్తని, నీకు ఎట్ట తెలుస్తుంది?
నువ్వు చెప్తే కదా తెలిసేది, నువ్వు చెప్తే కదా.
మేము చూడరు.
ఆవులే నాకు అర్థమైందిలే, నువ్వు బేకారుడు కాబట్టి అక్కడ కూర్చోడు.
ఎట్ట ఎట్ట అనుకోపో, ఎట్ట అనుకో, ఎట్ట అనుకుంటా.
అనుకుంటున్నా.
అమ్మా, ఏ బీడు అడిగితే ఇంత రామాన్య మాటలు పొడిగించుకుంటూ పోతున్నాడు. బీడు పాడేసింటే అయిపోయా. ఇది కొత్త నాయనలు, మా ఊరికి వచ్చిన నాయనలు అంతా ఇంతే, కొత్త కొత్త నాయనలు. నువ్వే ఊరు నన్ను, నువ్వెవరు నన్ను అడగడానికి? నేను అడిగినా కొత్తోడు కదా అని. నో నో నో, ఎవరినైనా
నాదే?
నీది కాక నాదే.
నువ్వు ఎదురు మంచి ఉన్నట్లున్నవే.
ఏమెదురు నువ్వు నాదే అంటే నేను నువ్వే కదా ఉండేది కదా. చెప్పు.
కాదబ్బా, యా ఊరు అంటే నాదే అంటే దాంట్లో తప్పేముంది?
నీదే నీదేలే నీదేలే నేనా నీదే. ఎవరినైనా
ఆడ కనపడే ఊరు.
కనపడి ఊరా?
ఆ
ఓహో, ఎవరింటికి వచ్చినా కూడా?
మీ ఇంటికే.
మా ఇంటికే, మా చుట్టానా కాదు కాదు.
మరి నీకెందుకయ్యా?
సరే సరే సరేలే కానీ ఏమి
ఆయన లేడు ఆ ఉప్పరైన. ఏంది ఏ అట్లాడే అట్లా బేకార్ పనులు మేము చేయం. ఏ నువ్వు ఎక్కడ మంచి ఏ నచ్చని విషయాలు వాడు వాడు అలవాట్లు అట్లాంటి అలవాట్లు ఏమో, అట్లాంటి అలవాట్లు ఏం మాకు.
నష్టం నష్టమయ్యా? అలవాట్లేదా? అలవాట్లేదా? వాడిని మంచి సరే సరే పో, సరే పో. మా ఊరికి వచ్చేతో తింటే మొండి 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 అదేలే మొండి మొండి.
పల్లెటూరు గల్లల్లో ఇదే పద్ధతులు ఉంటారు చూడు. ఎవడన్నా వస్తే బీడుందే, సిగరెట్ ఉందే, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం చేస్తుంటావు, యా ఊరు నుంచి వచ్చినావు, పిల్లలు ఎంతమంది, ఇవల్ల నీకు అవసరమా?
సరే పో. అయ్యా మేము పల్లెటూరులోనైనా మేము, మీరంటే పట్నం నుండి వస్తుంటారు.
యా ఇవల్ల నీకు అవసరమా?
లేదు లేదు నేనా సరే పోతాను, సరిపో, సరే లేదు లేదు నీ దారి నువ్వు పైన.
ఎవరింటికి వస్తే నీకు వాళ్ళ ఆపదలు నువ్వు తీరుస్తావా?
నీదెవరు?
నాది ఊరే. యా ఊరంటావు నన్ను? ఈ ఊరని నేను. నువ్వు యా ఊరడో నన్ను అడుగుతావు.
కాదయ్యా, ఈ ఊరైతే ఇంట్లో కూర్చోవాలి కానీ ఈడ ఎందుకు కూర్చున్నాను?
ఇది బజార్ అయ్యా, ఊరంతా రచ్చకట్టలు అన్ని అందరూ వస్తారు కూర్చుంటారు.
వచ్చిన వాళ్ళు అడుక్కుంటూ నీకేనా?
ఏదోనైనా ఇష్టమైతే ఈ, కష్టమైతే పా.
అవులే, వచ్చిన వాళ్ళు ఆలోచన నీదే.
అంతే అంతే అంతే, పా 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 వెళ్ళిపా
ఏ ఎక్కడి నుంచి అంతా నడిచింది కింది నుంచి పై వరకు.
పోయా, సరిపో సరిపో, ఏ పో, నువ్వు తెలివైనాడు పో.
ఏ బుద్ధి లేనోడు
అని మన పొద్దున కట్టకాడికి పోయినప్పుడు ఉంటే అంతే, వాడిగాని ఆడ కొట్టాడ పెట్టుకుండ్రి. ఎవరి మకం చూసినానో ఈరోజు తో తో లేచినప్పుడు ఇదే గొడవలు ఇదే సమస్యలు అయిపోయింది. నా నోరు ఊకుండదు. నువ్వు ఎవరు, నువ్వెవరయ్యా, అదయ్యా ఇదని యాదోటి అడుగు అడుగుతుంటా. ఏం చేస్తావు, నాకు అలవాటు అయిపోయింది ఇది. ఈ ఎక్కడ నాయనలు వచ్చి మా ఊరికి వచ్చి మా ఊరినే ప్రశ్న చేస్తారు నాయనలు.
అబ్బా, ఎంత వెతికినా కూడా మా పెదనాన్న కొడుకుది ఇల్లు దొరకలేదు కదా. సరే సరే, అవి నా ఉన్నాడు కదా, ఇతని దగ్గర పోయి అడిగితే తెలిసిపోతుంది. పెద్దయ్యా, ఏం లేదు, ఊరంతా వెతికితే నువ్వేమో మూల ఇల్లు అంటివి కదా, యా దొరకలేదే ఇల్లు అది.
ఏమి అవు అట్టనా?
ఆ మరి
ఊకే ఎట్ట చెప్తాను సలహా ఇయ్యాలి ఆయనకి.
ఆ
ఊకే ఎట్ట చెప్పాలి నేను? అప్పుడేమో బీడడితే చింగరించుకొని పోతుంది, లేపోని పోతుంది.
సరే సరే సర్లే.
ఊరోళ్ళం అవు ఊరోళ్ళు కదా, వాళ్ళని అడగాల కనుక్కోవాలనేది ఆ మాత్రం తెలియదేమో ఆయనకి.
ఆ ఏదో మాకు తెలుసు అని ఏంటింలే, నువ్వు గుసాయించొద్దు, కోప్పడొద్దు.
మళ్ళా సరే సరేలే సరే సరేలే కానీ ఒక క్వార్టర్ ఒక క్వార్టర్ ఇస్తే చెప్తా.
అప్పుడు యాదో బీడు అడుగుతావు కదరే.
లే లేదా బీడి కథ అయిపోయినప్పటికి ఒక క్వార్టర్ ఇస్తే తొలకపోయి పెడతాను ఇంటికాడ.
ఇంత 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 పలక ఇస్తే
క్వార్టర్ పలక తొలకపోతా ఇంటికాడికి పెట్టి వస్తా.
అంతేనంటవా? సరే లే, బాగా దొరుకుతుంది కదా, బాగా దిట్టంగా ఉండవురా.
పోదాం బా. ఇట్టాటి నాయన్లు ఇట్టాటి నాయన్లు రోజు ఒక ఇద్దరు కనపడితే చాలు, రెండు క్వార్టర్లు నాకు పండగే పండుగ. వాని అమ్మ మాకు ఇంక పనిలే పాటలే, ఇంకా ఏం చేస్తాం, ముసలోళం అయిపోయింది. టటలు వస్తే రాని కొడుకులు వస్తే విడిచిపెట్టం అని అమ్మ రోజు రెండు కోటర్లు, మొన్న అంతే నిన్న.
బాయ్ బా, ఊరంతా తిరిగిన ఈ ఇల్లు కనపడలేదే. ఒకసారి ముసలోని అడిగి చూద్దాం. అరే ఇదేంది ఇతని పై పంచ కింద కట్టుకున్నాడు, కిందికి పంచ పైకి వేసుకున్నాడు. మందేమైనా వచ్చింటాడంటావా? ఏమో సరే ఒకసారి అడిగి చూద్దాం. పెద్దయ్యా, ఓ పెద్దయ్యా,
చెప్పా చెప్పురా చెప్పినా.
ఏంలే అంతా ఊరలా తిరిగి వస్తే ఆ ఇల్లు కనపడలేదు, ఆ రంగన్న ఇల్లు.
అప్పుడేమో అడిగితే లేదంటివి.
లే లే పెద్దయ్యా,
చెప్పు.
అప్పుడు నశం అడిగితే కదా, పెద్దది నశం పుట్టే ఇప్పిస్తలేవు, కొంచెం చూపిరాదు.
అవు నాకు చూపిస్తా, నాకు ఏం తెలివిలేని వాళ్ళు అనుకోండి అమ్మ వాళ్ళని మళ్ళా ఏదో పెద్ద పోటుగాని లెక్క పోతుంది అప్పుడు తెలుసులేని.
అనుకోకుండా లే లే పెద్దయ్యా, కొంచెం పొరపాటు జరిగింది పోయింది పెద్ద.
మాకు కూడా తెలివింది, తలకాయ ఉంది మాకు కూడా. ఎంత పనికి మాల ముండా కొడుకులం కాదులే.
కొంచెం కొంచెం పెద్ద మనిషి చేసుకోయే, పెద్ద మనిషి చేసుకోయే, పెద్ద బుడ్డి ఇప్పిస్తా, నాకేం బుడ్డి పెద్దది ఇప్పిస్తా
సరే సరే పో, సరే పో, ఇష్టపో ఇష్టపిస్తా పో. సరే సరే వస్తా, చూపిస్తాపా చూపిస్తాపా.
చూపియే.
ఏయ్ అయ్యా, నాకు కావాలా ఫస్ట్, నాకు పలక కావాలా.
చెప్పయ్యా చెప్పదయా. ఏ ఏమంట చేస్తావు, ఒకసారి చూపి నేనేం పోతానా, వాళ్ళతో చాలా ముఖ్యమైన పని ఉంది నాకు.
వద్దు వద్దు నాయనా, వద్దు నాయనా, వద్దు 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 వద్దు, నీ ఇష్టం తీసుకురా.
నా మాటనే
నాకు పలకరా, నీకు చూపిస్తా మళ్ళా.
పెద్ద పెద్ద నా మాట నువ్వు. లే వాళ్ళ వాళ్ళ చాలా ముఖ్యమైన పని ఉంది నాతో నాకు పెద్ద.
ఏ నీకే ఏ నీ పనిలో ఉన్నా నీకు, నాకు తీసుకురా క్వార్టర్ తీసుకురా, చూపిస్తా, వస్తా, వచ్చి నీ పని చేస్తా, చూపిస్తా.
ఏం చేస్తావు అబ్బా ఇట్లా చేస్తే?
తేపో తేపో తేపో, నాకు క్వార్టర్ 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 పో, తేపో తేపో, అప్పుడైతే వస్తా, లేకపోతే రాను. అంటే తినకపోతే నువ్వు నువ్వునే వద్దు వద్దు వద్దు, తేపను తేపో నేనా, తేపో తేపో, నాకు ఏలే మళ్ళీ పోతే తప్పించుకొని వాయబ్బా, మేము కూడా తెలివైన వాళ్ళంలే, మీరే కాదు మేము కూడా, ఏ మిగిలినే ఉన్నాం మళ్ళా.
కాదులే పెద్దయ్య, నాకేం వాళ్ళతో అవసరం ఉంది పెద్ద, నా మాట నువ్వు ఇట్లా సతాయిస్తే ఏం చేస్తావు? లేదు లేదు పెద్దయ్య, అట్లా ఎందుకు అనుకుంటావు? ఏం చేస్తావు అట్లా?
కాదు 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 పోయేది కాదు.
సరేలే కానీ ఏడమ్ముతారు?
మందా
ఏడమ్ముతారు?
ఇదో ఆ సందు కనపడుతుంది కదా
నాకే నాకు తెలియదు, నువ్వు రా పెద్ద, రా రా రా, నేను ఇప్పిస్తారా, రా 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 దా పెద్ద, తోకు ఓసారి చూపిద్దరా పెద్ద.
అదే అదే ఆ సందు పోదా పోదాం పోదాం
ఓరడి అమ్మ, ఈ ముసలోడు ఒకటని రెండు దాగా ఫుల్లుగా పడిపోయా. ఇక్కడ ఎవరు కూడా లేరే, ఇంకా నాకెవరు చూపిస్తారబ్బా ఈ ఇల్లు ఇల్లు అడ్రస్.